సాధారణంగా ఆపరేషన్ థియేటర్స్లో డాక్టర్లు పక్కన హెల్ప్ చేయడానికి ఉండే స్టాఫ్ గ్రీన్ కలర్ యాప్రాన్ని వేసుకుంటారు. ఇది మనం చూస్తాం కానీ కారణం గురించి పెద్దగా ఆలోచించం. ఇలా గ్రీన్ కలర్ యాప్రాన్ని వేసుకోవడం వెనుక సైన్స్ దాగి ఉంది. రంగుల గురించి అవగాహన, అలాగే రంగుల వల్ల మన మెదడు, కళ్ళ మీద ఉండే ప్రభావం తెలిపే ఇన్ఫర్మేషన్ గ్రీన్ కలర్ని వాడడం వెనుక ఉన్న కారణాన్ని చెప్తుంది. గ్రీన్ కలర్ యాప్రాన్ని స్క్రబ్స్ అని కూడా అంటారు. ఆపరేషన్ థియేటర్లో సర్జరీస్ చేసే డాక్టర్స్కి, వాళ్ళకి హెల్ప్ చేసే మెడికల్ స్టాఫ్కి ఇది స్టాండర్డ్ డ్రెస్ కోడ్. గ్రీన్ కలర్ని వాడడానికి వెనుక ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే, ఆపరేషన్ చేసేటప్పుడు బాగా ప్రకాశవంతమైన లేదా బ్రైట్గా ఉన్న లైట్స్ కింద ఎక్కువ గంటలు red and pink colour body టిష్యూస్లను లేదా శరీర కణజాలాలను తదేకంగా చూడాల్సిన డాక్టర్స్కి వాళ్ళ కంటికి ఉండే ఒత్తిడి లేదా స్ట్రెస్ అలాగే అలసట అనేవి తగ్గుతాయి. గ్రీన్ కలర్ అనేది కలర్ వీల్లో రెడ్ కలర్కి ఆపోజిట్గా ఉంటుంది. అంటే ఇది రెడ్ కలర్ బాడీ టిష్యూస్ని కాన్సన్ట్రేషన్తో చూసే డాక్టర్స్ దృష్టిని రిఫ్రెష్ చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు ఆపరేట్ చేసే ఏరియా పైన వాళ్ళు ఫోకస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ గ్రీన్ కలర్నే వాడడం వెనుక మరో రీజన్ కూడా ఉంది. గ్రీన్ కలర్ అనేది రెడ్ కలర్కి కాంట్రాస్ట్గా ఉంటుంది, అంటే విరుద్ధంగా ఉంటుంది. డాక్టర్లు ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం, అవయవాల రంగు, ఆపరేషన్ చేసే దగ్గర ప్రతి దాన్ని స్పష్టంగా చూడాలి. వేరు రంగులతో గందరగోళం అవ్వకూడదు. ఒకవేళ వాళ్ళు వైట్ యాప్రాన్ని కనుక ధరిస్తే ఆపరేషన్ చేసేటప్పుడు అంత ఫోకస్డ్గా రెడ్ కలర్ని చూశాక సడన్గా వైట్ యాప్రాన్ని కనుక చూస్తే ఆ వైట్ సర్ఫేస్ పైన గ్రీన్ కలర్లో కనిపించే కొన్ని ఇల్యూజన్స్ లేదా భ్రమలు కనిపిస్తాయి. దీనినే ఆఫ్టర్ ఎఫెక్ట్ ఇల్యూజన్ అంటారు. ఇలా ఇల్యూషన్స్ కనిపిస్తే డాక్టర్స్కి ఫోకస్ చేయడం కష్టం, చాలా డిస్ట్రాక్ట్ అయిపోతారు. అదే వాళ్ళు కనుక గ్రీన్ కలర్ యాప్రాన్ని వేసుకుంటే ఈ ఇల్యూజన్స్ క్రియేట్ అవ్వవు, వారి కంటిని మైండ్ని ఇబ్బంది పెట్టవు. తదేకంగా రెడ్ కలర్ని చూస్తూ ఆపరేట్ చేస్తే మైండ్ అనవసరమైన ఇల్యూషన్స్తో డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఫోకస్డ్గా ఆపరేషన్ పూర్తి చేయడానికి గ్రీన్ కలర్ ఉపయోగపడుతుంది. అందుకే గ్రీన్ కలర్ యాప్రాన్నే వేసుకుంటారు. అదేదో ర్యాండమ్గా తీసుకున్న చాయిస్ కాదు ఇది, దీని వెనక సైన్స్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే సాధారణంగా వైట్ లైట్లో అన్ని కలర్స్ ఉంటాయి, రెడ్ గ్రీన్తో కలిపి. చాలాసేపు డాక్టర్లు రక్తాన్ని చూస్తూ ఎరుపు రంగుపై దృష్టి పెట్టడం వల్ల వారి కళ్ళు టెంపరీగా రెడ్ కలర్కి, రెడ్ కలర్కి దగ్గరలో ఉన్న అన్ని రంగులకి తక్కువ సెన్సిటివ్గా ఉంటాయి. ఆ కంటి చూపుని రిఫ్రెష్ చేయడానికి కలర్ వీల్లో రెడ్కి ఆపోజిట్లో ఉన్న గ్రీన్ కలర్నే చూడాలి. వైట్ లైట్లో అన్ని కలర్స్ ఉండడం వల్ల ఆల్రెడీ వాళ్ళు రెడ్ కలర్ని తదేకంగా చూస్తూ ఉండడం వల్ల వైట్ కలర్ యాప్రాన్ మీద కలర్ వీల్లో రెడ్కి ఆపోజిట్ ఉండే గ్రీన్ కలర్ని వీళ్ళు ఇల్యూజన్స్ లాగా చూస్తారు. దీనివల్ల వచ్చే డిస్ట్రాక్షన్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆపరేషన్ మీద ఫోకస్ చేయలేరు. ఈ ఇల్యూషన్స్ని అవాయిడ్ చేయాలంటే గ్రీన్ ఇల్యూషన్స్తో కలిసిపోయే గ్రీన్ యాప్రాన్స్ని వేసుకుంటారు. సో ఫైనల్లీ ఆపరేషన్ థియేటర్స్లో మన డాక్టర్స్ అండ్ స్టాఫ్ గ్రీన్ యాప్రాన్స్ని ఎందుకు వేసుకుంటారో తెలుసుకున్నాం కదా.
వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అందరికీ ఈ నాలెడ్జ్ని షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.